తిరుపతి జిల్లా గూడూరులో పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఏపీ సీఎం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్ పెంచామన్నారు. తమకు ఓటు వేసిన ప్రజలు తాము అందుబాటులో ఉంటామన్నారు. గత ప్రభుత్వంలో ఓట్లు వేయించుకున్న నాయకులు ఎప్పుడూ ప్రజల వద్దకు రాలేదని, నియోజకవర్గం వ్యాప్తంగా ప్రతి నెల నిధులు 16 కోట్ల రూపాయల పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు.
అప్పటి నుంచి కూడా 3000 పెన్షన్ని 4000 చేసినటువంటి మంచి మనిషి మా నారా చంద్రబాబు నాయుడు గారిని మీకు చెప్తున్నాం. ఈరోజు పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి 4000 6000 వస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్లంటే గతంలో ఈ పరిస్థితి లేదు, ఎవరు నాయకులు కూడా వచ్చేవాడు కాదు వాళ్ళ దగ్గరికి, ఓటు వేసుకున్నాడు అసలు కనిపించేవాడు కాదు. కానీ మేము ఓటు వేసుకున్నాం. అలాగే ఇక్కడ ఈ వార్డులో మా నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి అందరూ కూడా వచ్చారు. ఎందువల్లంటే మళ్ళీ కానీ పేదవాళ్ళకంతా కూడా నెల నెల కనిపించే కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మేము చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ యొక్క జనవరి నెలలో సంక్రాంతికి మరిన్ని ఆయన ఏదైతే సూపర్ 6 అనౌన్స్ చేశాడో దాంట్లో కొన్ని పథకాలు చాలామంది పాపం వికలాంగుల్ని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం వాళ్ళు చేశారు. కాబట్టి గత గవర్నమెంట్లో ఏ ఏ ఫంక్షన్స్ చేశారో అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇచ్చేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే చాలామంది ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేవని చెప్పి కూడా చెప్పారు. ఈ నెల జనవరి నెలలో ఖచ్చితంగా ఆ యొక్క సైట్ ఓపెన్ అవుతుంది కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దగ్గరుండి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో, ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళని తీసుకెళ్ళి ఖచ్చితంగా నమోదు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువల్లంటే టౌన్లో మనకి 14,000 మెజార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారిని చూసి మనకు ఆ రోజు ఓట్లు వేశారు. కాబట్టి ఆ కాంబినేషన్ ఎక్కడ కూడా తగ్గకుండా.